ఆర్బిఎస్కే టీమ్స్ ఏవైతే మనకి ఆర్బిఎస్కే టీములన్నీ కూడా స్కూల్స్ అన్ని విజిట్ చేసి.
మన ఆహ్వానిస్తున్నాం. ప్రభాకర్ గారు అందరి కార్యక్రమాల మధ్య సాదర మరియు విశిష్ట అతిథులు గౌరవ.
గారికి అంటే ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం. మన జిల్లాలో చేశాము. 700 మెంబర్స్కి రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ స్పెట్స్. అండ్ ఇంకొకటి సార్, మనం ఇప్పుడు ఇందుకు మాత్రం మనం ఈరోజు అందులో 50 మందికి ఈరోజు, నెక్స్ట్ వీక్ మిగతా 22 మంది.
నుంచి నేను, నా పేరు విశ్వమోహన్. నేను ఇక్కడ శంకర ఐ హాస్పిటల్ యూనిట్ హెడ్గా ఉన్నాను. మంత్రివర్యులకి, కలెక్టర్ గారికి, అందరికీ వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం. థ్యాంక్ఫుల్ మనో సార్కి అయితే. మనో సార్ ఇంత ఎక్స్పోజర్ ఇచ్చారు, శంకర కోసం తెలియపరిచారు అందరికీ. స్పెషల్లీ మంత్రివర్యులకి అయితే చాలా అనమాట. ప్రతి చోటకి ఏ విధంగా హెల్ప్ అవుతుందో నేను.
ఎవరైనా.
Ashwatika. I'm studying ninth class in KGBV Akkannapet. చాలా బాగా చెకప్ చేశారు.
శివశృతిక, శ్రీలక్ష్మి, శశికళ.